ప్రపంచ సెలబ్రిటీస్లో ఒక సెలబ్రిటీ డాలీ రిబ్కాపేటన్ అనే ఒక గొప్ప వ్యక్తి ఉంది. ఆమె చాలా గొప్ప ఉన్నతమైన సెలబ్రిటీ. ఎంత గొప్ప సెలబ్రిటీ అంటే ఆమె గురించి ఒక మాట చెప్తూ అన్న మాట ఏంటంటే కంట్రీ మ్యూజిక్ లెజెండ్ అని పిలుస్తారు. ఇంచుమించుగా ఒక 50 సంవత్సరాలుగా ప్రపంచంలో చాలా పెద్ద సెలబ్రిటీగా ఆమె పేరు ప్రఖ్యాతలు పొందుకుంది. ఒక అమెరికా దేశానికి చెందిన సాంగ్ రైటర్, మంచి పాటలు రాస్తుంది, అలాగే యాక్ట్రెస్, నటిస్తుంది. అంత మాత్రమే కాదు, ఫిలంథ్రోపిస్ట్, అంటే ఎన్నో దాన ధర్మాలు చేస్తూ పేరు ప్రఖ్యాతులు సంపాదించిన సహోదరి. అంత మాత్రమే కాదు, గొప్ప బిజినెస్ ఉమెన్, చాలా డబ్బును గడించిన గొప్ప వ్యక్తి. అంత మాత్రమే కాదు, 40 నుంచి 50 ఏళ్ల ఆయన కెరీర్లో ఇంచుమించుగా 3000 పాటలు రాసి వాటిని కంపోజ్ చేసి పాటల వల్ల ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు పొందుకుంది. గ్రామీ అవార్డ్స్ అంటారు, ప్రపంచంలోనే ఆస్కర్ అవార్డ్స్ లాంటి అవార్డ్స్ అనమాట గ్రామీ అవార్డ్స్. ఇంచుమించుగా 50 సార్లు నామినేట్ అయితే 11 సార్లు గెలుచుకుంది అవార్డ్స్ని. ఆమె ఎక్కడికి వెళ్ళినా కానీ గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందుకున్న ఆ సహోదరి తన జీవితంలో ఒక భయంకరమైన పరిస్థితుల్లో ఒక సాక్ష్యం చెప్పింది. ఇన్ని గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నా, ఉన్నతమైన స్థితి, ఉన్నతమైన డబ్బు, ఉన్నతమైన గ్రామీ అవార్డులు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే వీటన్నిటికన్నా గొప్పది ఏంటంటే ఆమె ఎప్పుడు కూడా నేను దేవునికి కుమార్తెను, దేవుని యొక్క దాసురాలని సాక్ష్యం చెప్పుకునే దేవుని కుమార్తె. ఆమె తన జీవితంలో జరిగిన ఒక భయంకరమైన సంఘటన గురించి చెప్తూ ఆమె ఎలాగ తన జీవితంలో దేవుడు వాడుకున్నాడని ఒక మాట చెప్తుంది. యవన కాలంలో చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న తర్వాత తన జీవితంలో భయంకరమైన రోగాలను బారిపడింది. చాలా వ్యాధులు వచ్చి శరీరం అంతా నలిగిపోయింది. ఆ యొక్క భయంకరమైన వ్యాధుల వలన గర్భము ధరించలేని దీనస్థితికి వచ్చింది. పేరుంది, డబ్బుంది, ఆస్తుంది, అంతస్తులు ఉన్నాయి, ప్రేమించిన భర్త ఉన్నాడు, కానీ తన రోగము వలన గర్భము ధరించలేకపోయింది. ఆ గర్భము ధరించలేకపోవడం వలన తన భర్తతో తరచుగా ఇబ్బందికరమైన గొడవలు రావడం ప్రారంభమైంది. పిల్లలు కావాలని కోరిక ఒక ప్రక్కన, పిల్లను కనలేని స్థితి ఒక ప్రక్కన. ఒకరోజు ఒంటరిగా తన రూమ్లో పై స్టేర్లో కూర్చున్నప్పుడు ఇక ఏడవడం ప్రారంభించింది. మెల్లమెల్లగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ, నా జీవితంలో ఆస్తుంది, అంతస్తుంది, మంచి భర్త ఉన్నాడు, అన్నీ ఉన్నాయి, కానీ నాకు బిడ్డలు లేరు. ఈ ఆస్తి అంతస్తు ఎవరి కోసం? ఈ పేరు ప్రఖ్యాతులు ఎవరి కోసం? నా జీవితంలో ఇవన్నీ కూడా ఏమైపోతాయి? వేదన పడుతూ తన యొక్క బెడ్ మీద అలా కూర్చొని ఆలోచిస్తూ ఉండగా అలాగా ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది, ఆలోచనలోకి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే అలా ఆలోచనలోకి వెళ్ళిపోయిందో ఎదురుగా ఉన్న తెరచున్న తన కబ్బోర్డు తన కనపడతా ఉంది. ఆమె యొక్క లైసెన్స్డ్ గన్ అందులో ఉంది, అందులో కనపడతా ఉంది, గన్ కనపడతా ఉంది. తనకు తెలియకుండా అప్రయత్నంగానే వెళ్ళిపోయి తన మనసు తనకు చెప్తుంది, ఇక బ్రతకడం వేస్ట్, చచ్చిపో. ఎందుకు పిల్లలు కనలేవు? ఎందుకు నీ జీవితంలో నీ ఆస్తి అంతస్తు వల్ల ప్రయోజనం ఏంటి? ఎలాగో నీ భర్త కూడా వదిలిపెట్టి నిన్ను వెళ్ళిపోతాడు, నీ రోగాలతో నీ యొక్క పక్కన ఎవరో ఉండరు, నువ్వు ఒంటరి దానివి, చచ్చిపో అని చెప్తా ఉంటే వెళ్ళి ఆ గన్ తీసుకొని కాల్చుకుందామని వెంటనే గన్ లోడ్ చేసి కణతల మీద పెట్టుకున్న తర్వాత, పాయింట్ బ్లాక్లో పెట్టుకున్న తర్వాత ఎప్పుడైతే ట్రిగ్గర్ నొక్కడానికి సిద్ధపడిపోతా ఉందో, అలా సిద్ధపడిపోతున్నప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఏంటి తెలుసా? కింద స్టేర్లో ఉన్న తన పెంపుడు కుక్క, చిన్న కుక్క, ఒక పప్పి పరిగెత్తుకుంటా పైకొచ్చి ఆమె ఎప్పుడైతే ఇక కణతలు పెట్టుకొని కాల్చుకుందామని ప్రయత్నం చేస్తుందో వెంటనే తన కాళ్ళ దగ్గరకు వచ్చి కాళ్ళను తాగుతూ భౌ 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 అని అరిచింది. ఎప్పుడైతే అలా అరిచిందో వెంటనే తన కణతల మీద పెట్టుకున్న గన్ను అలా పెట్టుకొని ఉలుక్కుపడింది. ఉలుక్కుపడి ఒకసారి ఇలా చూసేటప్పటికి అది లోడ్ చేసేస్తుంది, చచ్చిపోవడానికి కణతలకు పెట్టుకుంది.
వెంటనే దాన్ని బెడ్ మీద పడేసి ఏం చేస్తున్నా నేను అని ఆలోచించుకుంటూ కంగారు పడుతుండగా ప్రభువు మాట్లాడుతున్నాడు, నీ యొక్క జీవితం నాది, నిన్ను ఊరికనే ఈ స్థితిలో ఉంచలేదు, నీకు ఒక పర్పస్ ఉంది అని ప్రభువు మాట్లాడుతూ ఉంటే ఆ తర్వాత సాక్ష్యం చెప్తూ ఈ మాట అంది. ఏమని తెలుసా? ప్రభువు ఒక వ్యక్తిని కాపాడడానికి గొప్ప గొప్ప వ్యక్తులను దేవదూతల్లో కిందకి తిప్పడం, కొన్ని సందర్భాల్లో దేవదూతలనే పంపించ అవసరంలా, ఆఖరికి విలువ లేని జంతువుల ద్వారా కూడా ప్రాణాలు కాపాడగలడు అని అంది. సామాన్యమైన సాక్ష్యం కాదుండోయ్. ఈ రోజు కూడా ఆమె పాడుతూ సాక్ష్యం చెబుతుంది ప్రభువు కోసం. ఏమన్నా తెలుసా? ప్రభువు సజీవుడు, మనల్ని బ్రతికిస్తాడు, మనకు విలువ లేని చోట విలువనిస్తాడు, స్థానము లేని చోట స్థానమునిస్తాడు, మన జీవితంలో ఆయన ఉన్నతమైన స్థితిని మనకిస్తాడు అని గొప్ప సాక్ష్యం చెప్తూ ప్రభువు కోసం బ్రతుకుతుంది. సాక్ష్యము బలమైనది. నీ జీవితమే సాక్ష్యం అయితే ఇంకా నీకు ఏమాత్రం ఈ లోకంలో ఎదురు లేదనే అంశాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మీకు మనవి చేస్తున్నాను.